ఉమ్మడి Krishna jilla zp chairperson హారికాని పరామర్శించడానికి వచ్చిన బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి కొన్ని రోజుల క్రితం టీడీపీ దుండగుల చేతిలో ఉప్పాల హారిక దంపతులు దారుణంగా అవమానించబడ్డారు. వాళ్ళ కార్లు అద్దాలు పగలగొట్టి వారిపై దాడి చేశారు టీడీపీ దుండగులు. దాంతో ఆమె తీవ్ర మనస్తాపం చెందింది. ఆమెను పలువురు వైసీపీ నేతలు పరామర్శించారు. ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆమెని పరామర్శించడానికి ఆమె గృహానికి వచ్చారు. భారీ ఎత్తున యువ జన వైసీపీ కార్యకర్తలు ఆయనకి స్వాగతం పలికారు. జనసందోహం మధ్య ఆయన ఉప్పాల హారికాని కలవడానికి వెళ్ళారు. ఆమెకు తోడుగా ఉంటాం మేము వైసీపీ తరఫున, మీకు ఎలాంటి హామీ ఇస్తున్నామని భరోసా చెప్పారు. జగన్ గారి తరఫున, పార్టీ తరఫున, యువజన వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ తరఫున మీకు అండగా ఉంటామని ఆమెకు భరోసా ఇచ్చారు. ఇలాంటి దాడులు చేయటం చాలా దురదృష్టకరం. ఇది చేతకాని వాళ్ళు చేసే పని అని అన్నట్లుగా అంటున్నారు. ఆయన పరామర్శతో చుట్టుపక్కల యువజన వైసీపీ కార్యకర్తల్లో చైతన్యం వచ్చింది.